Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎమ్మి ఎమ్మిగా దోసకాయ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. ఇక తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక దోసకాయని తీసుకున్నానండి. కొంచెం గట్టిగా ఉండే దోసకాయని తీసుకున్నాను. ఇలాగా కొంచెం గట్టిగా ఉంటే మనం ముక్క కూడా చాలా బాగుంటుందండి, టేస్టీగా మనం కర్రీ తీసుకునేటప్పుడు. ఇక పీల్ చేసేసి ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను సీడ్స్ తీసేసానండి. ఇక ఇలాగ సీడ్స్ తీసుకొని చేసుకున్నాను, చాలా రుచిగా ఉంటుంది. ఇలాగ సీడ్స్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు ఒక రెండు టొమాటోలను తీసుకుని వాటిని ఒకసారి వాష్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకున్నానండి. అలాగే రెండు చిల్లీని సగానికి తుంపేసుకుని వాటిని కూడా వేసుకుని మొత్తం గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి కొన్ని పల్లీలు, అలాగే కొంచెం వెల్లుల్లి, అలాగే వీటితో పాటు కొంచెం జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ టొమాటో మిర్చి లిక్విడ్, ఇక ఇప్పుడు ఈ లిక్విడ్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం కొంచెంసేపు దీన్ని కుక్ అవ్వనివ్వాలండి. ఇక ఇది కుక్ అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం నేను వాటర్ కూడా యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసుకుని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రాక్ సాల్ట్ కొంచెం వేసానండి. వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని మరి కొంచెం సేపు బాయిల్ అవ్వనివ్వాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం బాయిల్ చేసుకోవాలండి. ఇక ఇలాగ బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం దీన్ని కుక్ అవ్వనివ్వాలండి. ఒక టెన్ మినిట్స్ అలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. ఇక ఇలాగ కుక్ అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ వేసానండి. వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇక ఎప్పుడైతే మనం ఈ ధనియా పౌడర్ ఇవి వేసామో చాలా బాగుంటుంది, గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుంది. ఇక ఇలాగ కొత్తిమీర వేసుకుని ఒకసారి ఇలాగ కలుపుకొని ఇక ఇప్పుడు నేను ముందుగానే ఇక ఆనియన్స్ కట్ చేసుకున్నానండి, చాలా సన్నగా తరిగేసి పెట్టాను. ఇక ఇప్పుడు పైన ఈ ఆనియన్స్ వేస్తున్నాను. ఇలాగ వేసుకోవటం వల్ల మనం దోసకాయ కర్రీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఆనియన్స్ ముక్కలు తగులుతూ ఉంటాయి కదా, చాలా రుచిగా ఉంటుంది. ఇవి వేసుకొని ఒక్కసారి ఇలాగ కలిపేసుకొని జస్ట్ కొంతసేపు అలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి తీ సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో రుచిగా ఉండే మన దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.